హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు వేసవి కాలంలో సులభంగా పెట్టుకునే పిండి వడియాలను అయితే పెట్టి చూపిస్తానండి. ఇక్కడ నేను బియ్యపు పిండితో వడియాలు అయితే పెట్టాను. వరి పిండి అని కూడా అంటాం కదా. ఈ బియ్యపు పిండి వడియాలైతే ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా చక్కగా వేయించుకోవచ్చు మనం. పులుసుల్లోకి కానీ, సాంబార్లోకి కానీ, రసంలోకి కానీ ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి ఈ పిండి వడియాలైతే. చాలా సులభంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ వడియాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం ముందుగా సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు చిన్న సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టనవసరం లేదు, ఒక్కసారి క్లీన్ చేసుకుని వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని అయితే ఇలా నానబెట్టుకోవాలి. నైలాన్ సగ్గుబియ్యం అని కూడా అంటారండి వీటిని. ఒక గంట ముందు కానీ గంటన్నర ముందు కానీ నానబెట్టుకోండి ఈ సగ్గుబియ్యాన్ని అయితే. ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి తీసుకోండి, చిన్న అల్లం ముక్క తీసుకోండి. వీటిని క్లీన్ చేసుకుని చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని రెండుగా ముక్కలుగా కట్ చేశానండి. అలాగే అల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. అల్లం ముక్కలను కూడా వేసుకోండి. ఇందులోనే జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర పిండి వడియాల్లో పెట్టుకునేటప్పుడు వేసుకుంటాం కదండి, పిండిలో ఉడికించేటప్పుడు ఆ టైంలో వేసుకుంటాను అంటే ఇక్కడ వేసుకోని అవసరం లేదు. నేను అందులో వాము వేసానండి, అందుకే ఇందులో జీలకర్ర వేసాను. మొత్తం ఇలా పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టండి. దీనికోసం నేను బియ్యపు పిండి అయితే తీసుకుంటున్నానండి. పిండిని దేనితో కొలుచుకుంటామో దానితోటే వాటర్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ లోటా అయితే తీసుకున్నానండి. మీరు గ్లాస్ కొలత తీసుకుంటే గ్లాసును వాడచ్చు. నేను ఇక్కడ రెండు లోటాల పిండి అయితే తీసుకున్నాను, బియ్యపు పిండి. రెండు లోటాల బియ్యపు పిండిని తీసుకుని ఈ పిండిని అయితే ఫస్ట్ పక్కన పెట్టాలండి, ఎందుకంటే వాటర్ కూడా కొలవాలి కదా. ఇప్పుడు ఇదే లోటాతో అయితే వాటర్ కొలుచుకోవాలి. నేను ఇక్కడ పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నానండి. ఒక్క లోటా పిండికి పదకొండు లోటాల వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు లోటాల పిండి తీసుకున్నాను కదండి, ఇరవై రెండు లోటాల వాటర్ అయితే వేసుకున్నాను. మీరు ఒక గ్లాస్ పిండి తీసుకుంటే పదకొండు గ్లాసులు నీళ్లు వేసుకోండి. ఈ నీళ్ళు అయితే కొంచెం మరిగించాలండి. ఇదిగో చూసారా, ఇలా మరిగిస్తే సరిపోతుంది. ఈ మరుగుతున్న టైంలో ఇప్పుడు సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలి. సగ్గుబియ్యం తొందరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే మనం నానబెట్టి వేసుకున్నాం కదా. ఇందులో చిన్న సగ్గుబియ్యాన్ని అయితే క్లీన్ చేసుకుని వేసుకోవచ్చు, నానబెట్టనవసరం లేదండి. సగ్గుబియ్యాన్ని వేసిన తర్వాత ఇలా మిక్స్ చేయండి ఒక్కసారి. మనం రెడీగా పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్ చేసి, ఈ పేస్ట్ని కూడా ఒక మూడు స్పూన్లు అయితే ఇందులో వేసాను నేను. ఈ పేస్ట్ని వేసిన తర్వాత మరొకసారి ఇలా మిక్స్ చేయండి.
మొత్తం అంతా ఇలా మిక్స్ చేయాలి. ఇది ఒక పొంగు వచ్చేంత వరకు కొద్దిగా మరగనివ్వాలండి. ఈ వాటర్ అంతా కూడా ఆల్రెడీ మరిగే ఉంది కదా మనకి. ఈ లోపు అయితే మనం ఇందాక తీసుకుని రెడీగా పెట్టుకున్న పిండిలో వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు లోటా పిండికి రెండు లోటాల వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు లోటాల వాటర్ అయితే వేసుకున్నానండి. మీరు గ్లాస్ పిండి తీసుకున్నట్లయితే రెండు గ్లాసులు నీళ్లు వేసుకోండి, సరిపోతుంది పిండిలో. మొత్తం ఒక గ్లాసు పిండి తీసుకున్నట్లయితే మనం ఎసరు పెట్టుకోవడానికి పదకొండు గ్లాసులు, ఇందులో వేయడానికి రెండు, మొత్తం పదమూడు గ్లాసులు వాటర్ అవసరం అవుతుందండి. నేను ఇక్కడ ఇరవై ఆరు లోటాల వాటర్ అయితే నాకు అవసరమైంది. ఇక్కడ చూసారా, మరుగు పడుతూ ఉంది కదండి. ఇలా మరుగుతున్న టైంలో వామ్ వేసుకోండి. మీరు జీలకర్ర వేసుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు ఇందులో. ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే వడియాలు పెట్టే టైంలో మనకి ఎంత వేసినా సరే సరిపోలేదు అనిపిస్తుందండి. ఎందుకంటే వేడి మీద సాల్ట్ అయితే మనకి తక్కువగా అనిపిస్తుంది. మీరు ఇంచుమించు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మూడు స్పూన్లు అంటే నేను లోటాతో వేసాను కదండి, ఆ లెక్క ప్రకారం చెప్తున్నాను. మీరు గ్లాస్తో ఒక గ్లాస్ పెట్టుకున్నట్లయితే ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ వాటర్లో పిండిని అయితే చక్కగా కలుపుతూ వేసుకోవాలి. మనం వాటర్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. మనకి ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల వరకు ఈ పిండి ఉడుకుతుందండి. ఎక్కువసేపే ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదిగో చూసారా, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేశాను నేను. కిందకైతే దింపానండి గిన్నెని. ఇప్పుడు డాబా పైకి అయితే పట్టుకెళ్ళాలి. ఇంత గిన్నె నేను పైకి పట్టుకెళ్ళలేక ఒక చిన్న బకెట్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. డాబా పైకి అయితే పట్టుకొచ్చానండి వీటిని. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకోండి, చక్కగా తడిపి పిండి తీసుకొని ఇలా ఆరవేసుకోవాలి. ఆరవేయడం అంటే ఇలా పరచండి. పరిచిన తర్వాత వడియాలు అయితే వీటిపై చక్కగా పెట్టుకోవాలి. మీరు ఎక్కువ మంది వడియాలు పెట్టుకునేలా ఉంటే స్పూన్తో అయినా పెట్టుకోవచ్చండి చిన్న చిన్న వడియాలు. నేను ఇక్కడ గరిటతో అయితే పోసుకుంటున్నాను. పెద్ద వడియాలే వచ్చేస్తాయండి అవి. అప్పడాల్లా చక్కగా పెద్ద పెద్ద వస్తాయి వడియాలు అయితే, ఎందుకంటే గరిటతో పోస్తున్నాను కదా నేను. ఇదే విధంగా మొత్తం వడియాలన్నింటిని కూడా పెట్టుకోవాలి. మొత్తం వడియాలన్నీ పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇదిగోనండి, వడియాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. నేను ఇక్కడ ఉదయం సెవెన్ థర్టీకి అలా పెట్టానండి. ఈ వడియాలు రెడీ అవ్వడానికి మనకి ఇంచుమించు టూ డేస్ అయితే పడుతుందండి. మీకు ఈవినింగ్ చూపిస్తాను నేను మీకు. మ్యాక్సిమం ఎండిపోయే ఉంటాయండి. ఇవిగో చూసారా, ఇవైతే చక్కగా ఎండి ఉన్నాయి. కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో ఉంటాయి కదండి, అవైతే ఎండకుండా ఉంటాయండి. ఎందుకంటే మనం ఫస్ట్ పెట్టిన కొంచెం పలచగా వస్తాయి కదండి, తర్వాత ఉండే కొద్దీ పిండి చిక్కబడుతుంది. ఇక్కడ చిక్కబడిన వడియాలు అయితే లాస్ట్లోకి ఉంటాయి చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, పిండిగా ఉంటాయండి అక్కడక్కడ. ఇదిగో చూసారా, ఇక్కడైతే ఎండలేదు. వీటినైతే రేపు ఒక్కరోజు హాఫ్ డే వేస్తే సరిపోతాయండి. ఇక్కడ మరుసటి రోజు ఉదయాన్నే నేను ఈ చీరనైతే ఇలా పైకి పట్టుకొచ్చి వేసుకున్నాను. ఇక మధ్యాహ్నం వరకు ఉంచి మధ్యాహ్నం అయితే కిందకి తీసుకొస్తానండి. ఇదిగోనండి, మధ్యాహ్నం అయితే నేను ఈ చీరని కిందకి తీసుకొచ్చాను. ఇప్పుడైతే వడియాలు తీసేద్దాం. ఎండగా ఉన్నప్పుడే తీసుకోవాలండి వడియాలు కూడా, ఎందుకంటే మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి కదా. ఇలా వాటర్ చిలకరించుకోవాలండి. వెనక సైడ్ నుంచి అయితే తీసుకోండి వడియాలు. ఇలా వాటర్ వేసుకుంటే చక్కగా వడియాలు అయితే నాని మనకి ఈజీగా ఊడి వస్తాయి. ఇదిగో చూసారా, ఇలా చక్కగా తేలిగ్గా వచ్చేస్తాయండి వడియాలన్నీ కూడా. ఇదే విధంగా మొత్తం వడియాలన్నింటినీ కూడా ఈ చీర నుంచి అయితే తీసుకోవాలి. ఈ వడియాలన్నీ కూడా తీసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇవిగోనండి, వడియాలు మొత్తం తీసేసాను. వీటిని అయితే ఎండలో పోసుకోవాలి. డాబా పైకి అయితే పట్టుకొచ్చానండి. నేను టూ థర్టీకి అలా పట్టుకొచ్చానండి పైకి. ఈ వడియాలను అయితే మళ్ళీ ఎండలో ఇలా ఆరబోస్తున్నామండి. మనం వాటర్ చిమ్ముతాం కదండి, చిమ్మేటప్పుడు ఇలా అంటుకుంటాయండి వడియానికి వడియం. అలాంటప్పుడు ఇలా చక్కగా సెపరేట్ చేసుకుని ఆరబెట్టుకోండి. ఆరబెట్టేటప్పుడు వీటిని అయితే ఈవినింగ్ కిందకి తీసుకొస్తానండి. ఇదిగోనండి, ఈవినింగ్ అయితే కిందకి తీసుకొచ్చాను. చక్కగా ఎండిపోయి ఉన్నాయి చక్కగాని. ఈ వడియాల్ని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారా ఎంత చక్కగా ఎండి ఉన్నాయో. వీటిని అయితే వేయించి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కొన్ని వడియాలు అయితే వేయించి చూపిస్తాను నేను మీకు ఇప్పుడు.
స్టవ్ పై అయితే కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ చక్కగా వేడవ్వాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఇలా వడియాలను అయితే వేసుకోండి. ఆయిల్ వేడవ్వకుండా వడియాలను వేసుకోవద్దు. ఇలా చక్కగా వడియాలు వేయించుకోండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో మనకి. ఇదే విధంగా వడియాలన్నింటినీ కూడా వేయించుకోవాలి. మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తానండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూసారా వడియాలు ఎంత బాగున్నాయో, మీకు తుంచి కూడా చూపించాను కదా. ఓకేనండి, బాయ్.